అమ్మ, మరి తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మకర రాశిలోకి వచ్చిన నక్షత్రాలను ప్రధానంగా తీసుకుందాం. ఈ మకర రాశిలో మనం తీసుకుంటే ఈ ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట మకర రాశిలోకి వచ్చిన నక్షత్రాలు మీ ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. కొత్త నిర్ణయాలతో ముందుకు వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలు అధికంగా ఉంటాయి. ఆ విషయంలో మీ తోబుట్టువుల యొక్క సహకారం, అలాగే దాంతోపాటుగా మీ సామర్థ్యాలు పెంచుకుంటూ మీరు ముందుకు వెళ్ళడం, మీ నిర్ణయాలని మీ యొక్క కుటుంబ సభ్యులతో మీరు డిస్కస్ చేసి మీ కొత్త ఆలోచనలను ఏ రకంగా చేస్తే బాగుంటుందో ఆ విధానాన్ని మీరు ముందుకి తీసుకువెళ్ళడం, అంతేకాకుండా తోబుట్టువుల సహకారంతో పాటు మీ యొక్క చిన్ననాటి మిత్రుల యొక్క సహకారంతో మీరు కొత్త ప్రయోగాలు అలాగే కొత్త ప్రాజెక్ట్స్ మొదలు పెట్టడానికి చేసే ప్రయత్నాలు, నిర్ణయాలు మొదలైనవి చేయడం, మీ మీద మీ సంకల్పం మీద మీకు నమ్మకం పెరగడం, విశ్రాంతితో కూడిన మానసిక పరిస్థితితో అనుకున్న పనులు సాధించడానికి అవకాశం ఉంది.
కుంభరాశి. అమ్మ, మరి కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కుంభరాశిలోకి వచ్చే నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం ఈ ప్రధానంగా ఈ ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర మూడు పాదాలు కుంభరాశి వాళ్ళకి కుటుంబ నేపథ్యం చాలా వరకు సహకరిస్తుంది. అలాగే గృహ వాతావరణం సామాన్య ఫలితాలు ఇవ్వడానికి అవకాశం అనేది ఉంది. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాల్లో, ఆహార స్వీకరణ విషయాల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుని ముందుకెళ్ళాలి. మాట్లాడేటప్పుడు తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి. ఘర్షణాత్మకమైన వాతావరణాన్ని అధిగమించి ముందుకు వెళ్ళాలి. ఏదన్నా వృత్తి కొరకు ప్రయత్నం చేసే వాళ్ళకి నూతన అవకాశాలు, విద్యార్థులకు విద్యా సంబంధమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు, అలాగే కష్టానికి తగిన ప్రతిఫలం విషయంలో కూడా సామాన్య ఫలితాలు వస్తున్నప్పటికీ అవి చాలా వరకు మీకు అనుకూలంగా ఉండే అవకాశాలు లాంటివి రావడం, మాటలతో అనుకున్న ఫలితాలు సాధించడానికి మీరు చేసే ప్రయత్నాల్లో ఆటంకాలు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
మీనరాశి. అమ్మ, చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మీన రాశిలోకి వచ్చిన నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం ముఖ్యంగా మీనరాశిలో ఈ యొక్క దా పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి మీన రాశిలోకి వచ్చిన నక్షత్రాలు. మీన రాశి వాళ్ళకి వ్యక్తుల సహకారం, సామర్థ్యం, నిర్ణయ సామర్థ్యం, కమ్యూనికేషన్, పరాక్రమం మొదలైన విషయాలు, దగ్గర ప్రయాణాలు మొదలైన వాటికి ఆస్కారం ఉంది. అలాగే మీ మీద మీకు నమ్మకం, అలాగే కొత్త పెట్టుబడులు పెట్టడం, తర్వాత మీ ఆలోచనలనే పెట్టుబడిగా పెట్టుకుని క్రియేటివిటీ పెంచుకునే విధంగా మీరు ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు మొదలైనవన్నీ కూడా చాలా వరకు మీకు అనుకూలతల్ని చూపిస్తున్నాయి.